Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్, అలాగే వివిధ కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక ముందుగా చూసినట్లయితే టీఎస్పీఎస్సీ సంబంధించి ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చండి మనం. ఫ్రెండ్స్, ఇక ఫలితాలు ఎప్పుడో పూర్తయిన పలు నియామక పరీక్షలు, న్యాయ వివాదాలతో నిలిచిన తదుపరి ప్రక్రియ వెంటనే పరిష్కరించాలని నిరుద్యోగుల విజ్ఞప్తి. వన్ is to two నిష్పత్తిలో జాబితా జాబితాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేస్తున్న అభ్యర్థులంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే ఉండడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ప్రభుత్వ ఉద్యోగ పరీక్షలు రాసిన లక్షల మంది నిరుద్యోగులు తుది ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. దాదాపు ఇరవై వేలకు పైగా పోస్టులకు నాలుగు నెలల క్రితమే రాత పరీక్షలు పూర్తయ్యాయి. మూడు నెలల క్రితం ప్రాథమిక తుదికీలు వెల్లడించాయి వెల్లడయ్యాయి. ప్రశ్నపత్రాల లీకేజీ అనంతరం గ్రూప్ ఫోర్ పరీక్షలను ఓఎంఆర్ పద్ధతిలో, మిగతా నోటిఫికేషన్లకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు సిబిఆర్టీలో నిర్వహించారు. ఇప్పటికే రాత పరీక్షలు పూర్తయిన నోటిఫికేషన్లకు ప్రతిభ ఆధారంగా వన్ is to two నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక జాబితా వెల్లడిలో సాంకేతిక ఇబ్బందులు నెలకొన్నాయి. గ్రూప్ ఫోర్ ఏడబ్ల్యూ ఇతర పోస్టులకు మెరిట్ జాబితాలు ప్రకటించాలని నిరుద్యోగ అభ్యర్థులు శనివారం హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేశారు. టీఎస్పీఎస్సీకి కొత్త బోర్డును ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. అయితే ఉద్యోగ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్పై స్పష్టత వస్తేనే ప్రక్రియ ముందుకు సాగే అవకాశం ఉన్నట్లు నిపుణులు అయితే చెబుతున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. అలాగే తుదికి వెల్లడైన పరీక్షలు ఇవి అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం క్లియర్గా చూసినట్లయితే జూనియర్ లెక్చరర్లు ఇంటర్ విద్యకు సంబంధించి ఒక వెయ్యి మూడు వందల తొంభై రెండు పోస్టులకు సంబంధించి ఇక్కడ ప్రిలిమినరీ కీస్ అయితే వెల్లడించడం జరిగింది. అలాగే అభ్యంతరాల స్వీకరణ దశలో ఉన్న ఉద్యోగ పరీక్షలకు సంబంధించి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఒకటి వచ్చేసి జూనియర్ లెక్చరర్లు, అలాగే అసిస్టెంట్ ఇంజనీర్లు, వెటర్నరీ సర్జన్లు, town planning and building overseer T P B O, ఉద్యాన అధికారులు, భూగర్భజల శాఖ అధికారులు, అకౌంట్స్ అధికారులు, పాలిటెక్నిక్ లెక్చ లెక్చరర్ సంబంధించి. అలాగే తుదికి నిపుణుల కమిటీ పర్య పరిశీలనలో ఉన్న పరీక్షలు వచ్చేసి వ్యవసాయ శాఖ అంటే ఏఓ, అలాగే ఏఎంవిఐ సంబంధించి ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ వచ్చేసి గురుకులాలపై సీఎంకు సమగ్ర నివేదిక ఇవ్వండి, ఉద్యోగాల భర్తీతో సహా వివరాలు సిద్ధమన్నట్టు ఇక్కడ క్లియర్గా మరొక అప్డేట్ రావడం జరిగింది. ఇక రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ శాఖల పరిధిలో ఉన్నటువంటి అన్ని గురుకులాల వివరాలను అధికారులు ముఖ్యమంత్రికి తెలియజేస్తున్నారు. ఇందుకోసం సమగ్ర వివరాలతో ఒక నివేదికను ఆయా శాఖల ఉన్నతాధికారులు రూపొందిస్తున్నట్లు సమాచారం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ శాఖల పరిధిలోని అన్ని పాఠశాలలు, వాటికి అనుబంధంగా ఉన్న జూనియర్ కళాశాలలు, డిగ్రీ కాలేజీలు మొత్తం విద్యార్థుల వివరాలను పొందుపరుస్తూ ఒక బుక్లెట్ను తయారు చేసినట్లు కూడా తెలుస్తుందంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే ఉండడం జరిగింది. అలాగే గురుకులాల్లో తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీకి నిర్వహించిన పరీక్షల వివరాలను కూడా చెప్పనున్నారు. ఈ పోస్టుల భర్తీకి సంబంధించి హారిజెంటల్, వర్టికల్ అంశం కోర్టు కేసులు అయితే నడుస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక గ్రూప్ ఫోర్ ఫలితాల కోసం ధర్నా, ఇందిరా పార్క్ వద్ద అభ్యర్థుల ఆందోళన, ఫలితాలను వెంటనే డిమాండ్ చేయాలని వెల్లడించాలని డిమాండ్, పలు కారణాలతో రిజల్ట్ జాప్యం అంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. అలాగే పరీక్షలు ముగిసి ఆరు నెలలైనా ఇప్పటివరకు రిజల్ట్ ఇస్తలేమంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక ఇందిరా పార్క్ వద్ద నిరుద్యోగుల ధర్నా, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిరుద్యోగ యువతకు తీవ్ర అన్యాయం జరిగిందని టీఎస్పీఎస్సీ అభ్యర్థులు అన్నారు. వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులకు ఎగ్జామ్స్ నిర్వహించిన రిజల్ట్ మాత్రం రిలీజ్ చేయలేదని తెలిపారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి నిరుద్యోగులకు న్యాయం చేయాలని కోరారు. ఏడబ్ల్యూఈ గ్రూప్ ఫోర్ జేఎల్ ఫలితాలు విడుదల చేయాలన్నారు. శనివారం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్లో నిరుద్యోగులు నిరసన తెలిపినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే నిరుద్యోగుల గోస పట్టించుకోండి, ధర్నా చౌక్లో టీఎస్పీఎస్సీ అభ్యర్థుల నిరసన అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే జీవో నెంబర్ ఫార్టీ ఫైవ్ను రద్దు ఫార్టీ ఫైవ్ని రద్దు చేయాలి. జీవో నెంబర్ ఫార్టీ ఫైవ్ రద్దు చేసి పాత పద్ధతిలోని IT communication పోస్టులను భర్తీ చేయాలని కోరుతూ కానిస్టేబుల్ అభ్యర్థుల జీవో ఫార్టీ సిక్స్ ఫ్రెండ్స్, ఇక్కడ ఫార్టీ ఫైవ్ అంటే ఫార్టీ ఫైవ్ సరే ఫ్రెండ్స్, ఇక్కడ క్లియర్గానే ఉంది. జీవో ఫార్టీ ఫైవ్ని రద్దు చేసి పాత పద్ధతిలోని IT communication పోస్టుల భర్తీ చేయాలని కోరుతూ కానిస్టేబుల్ అభ్యర్థుల పోరాట సమితి శనివారం ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో నిరసన చేపట్టారు. ఈ దీక్షకు కాంగ్రెస్ లీడర్ బక్కా జాక్సన్ మద్దతు తెలిపి మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వ స్టూడెంట్ల బతుకులు ఆగం చేసిందన్నారు. అలాగే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసుకొచ్చి పట్టణ గ్రామీణ ప్రాంతాల్లోని కానిస్టేబుల్ అభ్యర్థుల మధ్య చిచ్చు పెట్టొద్దని మండిపడుతూ కూడా ఇక్కడ వాళ్ళకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ నిరుద్యోగులు ప్రత్యేక మీటింగ్కు సీఎం ప్లాన్, ఎన్నికల హామీపై ఫోకస్, ఒక్క వర్గంతో నేరుగా భేటీలు అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. బట్ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే త్వరలోనే మనం రావాల్సి ఉంది. ఇంకా రెవెన్యూ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించారు, రాష్ట్ర ప్రభుత్వానికి ట్రెసా విజ్ఞప్తి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం ఇంకోటి చూసుకోవచ్చు. అలాగే ఏండుగా ఎస్ఐలుగానే పదోన్నతి నోచుకొని రెండు వేల పన్నెండు బ్యాచ్ సబ్ ఇన్స్పెక్టర్లు, రెండు మూడు వందల పదిహేడు జీవోతో సీనియారిటీ కోల్పోయిన పోలీస్ అధికారులు సమస్య పరిష్కరించాలని కొత్త ప్రభుత్వానికి వినతి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ వచ్చేసి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి రేషన్ దరఖాస్తుల స్వీకరణ, కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియకు సర్కార్ శ్రీకారం, నేటి కలెక్టర్ల సమావేశంలో విధి విధానాల ప్రకటన, ఇప్పటికే పెండింగ్లో ఉన్న పదకొండు లక్షల దరఖాస్తులు, రాష్ట్రంలో ప్రస్తుతం తొంభై పాయింట్ పద్నాలుగు లక్షల ఆహార భద్రతా కార్డులు, లబ్ధిదారుల సంఖ్య రెండు పాయింట్ ఎనభై మూడు కోట్లు అంటూ కూడా ఇక్కడ కొంచెం రేషన్ కార్డు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఇక కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియకు సర్కారు శ్రీకారం, నేటి కలెక్టర్ల సమావేశంలో విధి విధానాల ప్రకటన అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ వచ్చేసి కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ సంబంధించి examination notice NATA two thousand twenty ఫోర్కి సంబంధించి announcement of NATA two thousand twenty four admission into first year to fifth year B B architecture in degree program సంబంధించి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగిందండి. వీటికి సంబంధించి నేను అఫీషియల్గా మళ్ళీ సపరేట్ వీడియో చేయడం జరుగుతుంది, అందులో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే జయశంకర్ వర్సిటీలో స్పాట్ కంబైన్డ్ కౌన్సిలింగ్ సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే B S C honours agriculture community science and horticulture ప్రోగ్రాంలో మిగిలిన బైపీసీ స్ట్రీమ్ సీట్ల భర్తీకి గాను హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని professor Jayashankar Telangana state agriculture university P J T S A U, ములుగులోని Shri Konda Laxman state horticulture university S K L T S H U సంబంధించి కూడా ఉమ్మడిగా స్పాట్ కంబైన్డ్ కౌన్సిలింగ్ అయితే నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక తెలంగాణ ఎంసెట్ ర్యాంక్ ఆధారంగా ఈ సీట్లు అయితే అలాట్ అయితే కావడం జరుగుతుంది. కౌన్సిలింగ్ తేదీ డిసెంబర్ ఇరవై తొమ్మిది ఉదయం తొమ్మిది గంటల వరకు. వేదిక యూనివర్సిటీ ఆడిటోరియం పీజేటీఏఎస్యు రాజేంద్ర నగర్ హైదరాబాద్కు సంబంధించి ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక కర ఇక్కడ కరెంట్ అఫైర్స్ సంబంధించి చూసినట్లయితే డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం నైన్టీన్ నైంటీ టూకి సంబంధించి ఇక్కడ టీఎస్పీఎస్సీ పోటీ పరీక్షల ప్రత్యేకంగా సంబంధించి ఇండియన్ పాలిటీ సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఒకసారి మీరు కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటుంది, ఒకసారి అవైలబుల్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక ఎయిమ్స్లో నాగపూర్లోని All India Institute of Medical సైన్సెస్లో ఈ క్రింది పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల కావడం జరిగింది. మొత్తం పోస్టులు ముప్పై ఒకటి పోస్టులు సీనియర్ రెసిడెంట్ విభాగాలు cardiology, pathology, ophthalmology, urology, community medicine సంబంధించి ఇవ్వడం జరిగింది. దరఖాస్తు చివరి తేదీ తదితర వివరాలకు వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు. అలాగే ఐఐఎస్టీలో Indian Institute of Space Science and టెక్నాలజీలో క్రింది పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల కావడం జరిగింది. మొత్తం ఖాళీలు తొమ్మిది. Junior project fellow, senior project fellow, J R F సంబంధించి దరఖాస్తు చివరి తేదీలు తదితర అంశాలకు వెబ్సైట్లో అయితే చూడొచ్చు. Website W W dot I I S T dot A C dot in అయితే విజిట్ చేసి మీ యొక్క అప్లికేషన్ అయితే కొనసాగించండి. అలాగే ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకు సంబంధించి మొత్తం నూట పంతొమ్మిది పోస్టులతో ఒక భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ విభాగాల్లో, fire service office, electronics account విభాగాల్లో ఈ పోస్టులను అయితే భర్తీ చేయనున్నట్లు తెలుస్తుంది. వీటికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కొరకు అయితే W W dot A A I dot aero dot in అయితే విజిట్ చేసి మీ యొక్క అప్లికేషన్ అయితే కొనసాగించండి. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.